హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే నేను ఇంట్లో చేరాక ఫస్ట్ వ్లాగ్ అండి తీసిందైతే. ఇంకా సెట్ చేసుకోలేదు, అట్లా అట్లా సెట్ చేసుకుంటా ఉన్నాము. తులసమ్మనైతే ఈ ప్లేస్లో అయితే ఫిక్స్ చేసేసాను. వంటింటికి నేరుగా వస్తుంది, గుమ్మానికి నేరుగా వస్తుంది. ఇంకా అది బాగుంటుందని ఇంకా ఆ ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇంకా కూలర్ అయితే ఇంక ఇంట్లో ప్లేస్ అయితే లేదు, అందుకే బయటే పెట్టేశాను. దానికి ఒక కవర్ అయితే వేసి మా వారు అలా సెట్ చేసేసారు. ఇంకా చెప్పుల స్టాండు, ఇంకా పూల చెట్లు ఇవన్నీ అయితే లైన్గా స్లాబ్ కింద అయితే వస్తుంది. రేకులు అయితే ఏం లేవు ఇంటి ముందరైతే, ఇంకా ఉండే స్లాబ్ కిందే ఇంకా లైన్గా ఇలా సెట్ చేసి పెట్టేశాము. ఇవి టేబుల్ రోజాను ఏమో అంటారు. ఈ చెట్లను అయితే నిన్న అమ్మ దగ్గరికి వెళ్ళుంటే ఆడ తీసుకొని వచ్చాను. అవైతే నాటాను. తొట్లు కొంచెము ఖాళీ అయ్యాయి. అవిట్లో అయితే ఇలా ఈ టేబుల్ రోజానైతే నీట్గా నాటి పెట్టేశాను. ఇంక ఈ మనీ ప్లాంట్ అయితే ఎగస్ట్రాగా ఉంది, దీన్ని తీసేసి మా వారైతే ఊరికి వెళ్ళేసి వచ్చాక అటించి తులసి చెట్లు తెస్తానన్నారు. ఇంకా అవైతే నాటాలి. ఇంకా మనీ ప్లాంట్ అయితే తీసేసి రెండు మాత్రమే చాలు అని అంటున్నారు. మొత్తం అసలు ఎంత పెద్దదిగా ఉనిందో మనీ ప్లాంట్ ఫుల్ అల్లుకొని ఉనింది ఆ ఇంటి దగ్గర అయితే, పాత ఇంటి దగ్గర. ఇంకా అదైతే మా వారు ఇంకా అదంతా యాడ చుట్టుకొని వెళ్ళేది, ఇంకా మొత్తం తీసేస్తాను, ఊరికే ఒక రెండు మూడు తీగల వరకు పెట్టుకుందాము, కొత్తగా అల్లించుకుందాము అని చెప్పారు. ఇంకా సర్లే ఎందుకు రిస్క్ అన్నట్టు ఇంకా అన్నీ ఆడే తీసేసినాము. ఊరికే జస్ట్ ఒక రెండు మూడు తీగలనైతే అట్లే పెట్టి తొట్టులో తీసుకొని వచ్చాము, దాన్ని అల్లించి పెట్టాము. ఇంక ఇంకా ఇంట్లోకి వచ్చేస్తే హాల్ అయితే కొంచెం అట్లట్లా సెట్ చేసేసాము. ఇంకా బెడ్రూమ్లో బట్టలు అవన్నీ కొంచెం మడతేసేటివి ఉన్నాయి, షెల్ఫ్లో సర్దేటివి అయితే. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే డీమార్ట్కి వెళ్ళేసి వచ్చాము. అలానే నాకు కళ్ళు ఎక్కువ నొప్పిగా ఉంటే నాకు మా వారికి ఫుల్ ఎక్కువ అయిపోయింది ముందు రోజైతే, అందుకు హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చున్నాము. అట్లే వస్తా ఇంకా డిమార్ట్కి వెళ్ళి సరుకులు కూడా తీసుకొని వచ్చాము. ఇంకా వీటిని అయితే నేను నిన్నేం సర్దుకోలేదు, నిన్న ఈవినింగ్ అలా అయితే తెచ్చాము. రైసు ఆయిలు చాలా వరకు అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు తిరిగిపడి ఇప్పుడు నిన్న వెళ్ళి తీసుకొని వచ్చాము. ఇంకా నిన్న తెచ్చి ఆడ పెట్టేశాను అంతే. డ్రాప్స్ వేసుకొని నేనైతే గమ్మునే పనుకునేసాను. ఇప్పటికైతే కొంచెం పర్లేదండి. అసలు నా మొహం అయితే మొత్తం ఊదిపోయింది, కళ్ళు అసలు ఓపెన్ చేయను గాల, వాటర్ కన్ను తెరిస్తే వాటర్ కారిపోతా అట్లునింది. ఇంక ఇట్లా అవ్వదు, హాస్పిటల్కి వెళ్ళాల్సిందే అన్నట్టు ఇంకా నిన్న తీసుకొని వెళ్ళారు. ఇంక ఇప్పుడైతే తప్పదు అన్నట్టు ఇంక వంట చేస్తున్నా. అసలు ఏం కాలేదు, ఈ టైంలోనే ఇల్లు మారేది వచ్చిందా ఏందిరా, అన్ని కష్టాలు ఒకేసారి వచ్చేసాయి అన్నట్టు అనిపించేసింది నాకైతే. నాకు కళ్ళకు వచ్చేసింది, నాకు మా వారికి అయితే. ఇంకా డింపుల్కి ఫీవర్ వచ్చేసింది. అసలు భలే ఇబ్బంది అయిపోయింది. ఇల్లు ఒక పక్క సామాన్లు షిఫ్ట్ చేయడము ఇవన్నీ కొంచెం ఇబ్బంది అయిపోయింది. మా వారు కూడా ఎప్పుడు ఆయనే మ్యాక్సిమం ఆయనే కష్టపడి సరే సామాన్లన్నీ షిఫ్ట్ చేసేసేవాళ్ళు. ఈసారి అయితే మటుకు ఏం చేశారంటే ఒక ముగ్గురిని అయితే తీసుకొని వచ్చారు మాట్లాడుకొని. ఇంకా వెహికల్ కూడా ఎక్కాల్సిన అవసరం లే వెహికల్ అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆ వీధిలోనే కదా, ఒక రెండిండ్ల అవతల అంతే, ఆపోజిట్లో ముందు ముందున్న ఇంటికి ఆపోజిట్లో ఒక టూ హౌస్కి అవతల అనుకుంటా ఇప్పుడు మేము చేరింది అయితే. ఇంకా అందుకే వెహికల్ ఏం అవసరం లేదని మనుషుల్ని మాట్లాడేసి వీటినైతే ఈ ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేపించేశారు. ఇంకా నాకు కళ్ళు బాగలేక నేను కూడా వీడియో ఏమి షూట్ చేయలేదు. ఇంక ఇప్పుడు పిల్లలకి టైం అవుతుందని ఇంకా లంచ్ బాక్స్లోకి టిఫిన్కి రెండింటికి కలిపి మిల్ మేకర్ రైస్ అయితే చేసేస్తున్నాను. కొంచెం వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, అవన్నీ వేసి అయితే చేస్తున్నాను. ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టేశాను. మిల్ మేకర్లు కూడా వేడి నీళ్ళల్లో వేసి తీసి పక్కన పెట్టుండా. ఇంకా అవి కూడా చల్లారాక మొత్తం వాటర్ అంతా పిండేసి ఇంకా రైస్లోకి వేసేవాలి. ఇంకా క్యారెట్ ఆలు అయితే ఉనింది, అవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను బాగుంటుందని. ఇంకా పెనుమైతే పెట్టాను స్టవ్ పైన అయితే. ఇంకా ఆయిల్ అయితే ఒక మూడు స్పూన్లు అయితే వేసి అందులోనే ఇంకా బిర్యానీ దినుసులన్నీ వేసి అవి వేగాక పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదైతే ఇంకా పిల్లలకు కూడా బాగా ఇష్టమే ఇలాగా బిర్యానీ టైప్ చేస్తే, అందుకే ఇంక ఇదైతే తినేస్తారు అన్నట్టు. ఇంకా నాకు తాలింపులు కూరలు చేసే ఓపికలా ఇదైతే ఒకటిగా అయిపోతుంది అన్నట్టు ఇదే చేసేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసాను. ఇంకా అది వేగాక నెక్స్ట్ అయితే ఇది మిల్ మేకర్లు కూడా వాటర్ అంతా తీసేసి బాగా వాష్ చేసి ఇంకా అది కూడా వేసేసి కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అయితే చేశాను. అది కొంచెం వేగాక ఇంకా తరిగి పెట్టుకున్న క్యారెట్ ఆలు కూడా వేసి ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను. ఏం కూడా లేవు కూరగాయలు, ఇంకా ఉండే వాటితో ఇంకా అలా మిక్స్ చేసి ఈ రైస్ అయితే చేసేస్తున్నాను. ఇంక నిన్నైతే సరుకులు తెచ్చుకున్నాము, ఇంకా వెళ్ళి ఒకసారి కూరగాయలు తెచ్చుకునేస్తే ఇంకా సరిపోతుంది ఈ వీక్కి సరిపడా తెచ్చి పెట్టుకునేస్తే అయితే. ఇంకా రాళ్ళుప్పు అయితే ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసాను, ఇంకా ఒక స్పూన్ కారం వేసాను, ఒక స్పూను ధనియాల పొడి అయితే వేసాను.
ఇది గరం మసాలా కొంచెమే ఉనింది, ఇంకా అర స్పూన్ దాకా పడింది అనుకుంటా, అదైతే వేసాను. ఇంకా అవన్నీ వేసి బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. మామూలుగా టైం ఉంటే ముందుగా పెరుగు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ ఎట్లా ముందుగా బిర్యానీలో కలిపి పెట్టుకుంటామో అలాగా కలిపి పెట్టుకునేవచ్చు మిల్ మేకర్లలో వేసి అయితే. ఇంక ఇప్పుడు నాకు అంత టైం లేక అన్నీ ఇప్పుడే వేస్తున్నాను. కరివేపాకు ఇంకా టమోటా కూడా వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఈసారి చిన్న మిల్ మేకర్లు కనపడలేదు నాకు డీమార్ట్లో అయితే, ఇంక అందుకే పెద్దవే తీసుకొని వచ్చేసాను. బాగు బాగుంటుంది చిన్న చిన్నవి అయితే కొంచెము పిల్లలు తినేదానికి కూడా బాగుంటుంది చిన్న చిన్నవిగా అనేసి అని నేను ఎక్కువగా ఈ మధ్య చిన్నవే తెస్తున్నాను మిల్ మేకర్లు. ఈసారి కనపడలేదు అన్నట్టు ఇంకా పెద్దవే తీసుకొని వచ్చాను. ఇంకా లెమన్ కూడా ఒక లెమన్ అయితే పిండేశాను. ఇంకా పుదీనా లేదు నా దగ్గర, అందుకే కసూరి మేతి వేసేసాను. కసూరి మేతి ఫ్లేవర్ కూడా బిర్యానీలలోకి బాగుంటుంది, అందుకే ఒక రెండు స్పూన్ల దాకా అయితే వేసాను కసూరి మేతిని కూడా. ఇంక ఇదంతా బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇంకా ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యం అయితే సరిపడా నీళ్ళు కూడా పోసి పెట్టేశాను. ఒకటికి రెండు లెక్క మామూలు రైస్ చేసినట్లే. నేనేం దీనికేం ఎగస్ట్రా అయితే ఏం వాటర్ అయితే ఏం వేయటం లేదు, కొంచెం పొడి పొడిగా రావాలని కరెక్ట్గానే వేశాను. రైస్కి సరిపడా నీళ్ళే వేశాను, వెజిటేబుల్స్ వేసానని ఏం వాటర్ ఏం ఎగస్ట్రా ఏం వేయలేదు. ఇంకొకసారి బాగా కలిపి ఉప్పు సరిపోకపోతే ఈ టైంలోనే ఉప్పు కొంచెం వేసుకునేసి మొత్తం కలిపేసి, నాకు తక్కువ అనిపించింది అందుకే నేనైతే మళ్ళీ సాల్ట్ అయితే వేసాను. బాగా మిక్స్ చేసేసి ఇంకా కుక్కరు మూత పెట్టేసి రెండు విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. పిల్లలు ఇది కూడా వద్దనేసారు, అసలు బాగాలేదు కదా మమ్మీ పెరుగన్నమే ఇచ్చేలే అన్నారు. ఇంకా నేనే క్లైమేట్ కొంచెం చల్లగా ఉంది ఏం తింటారులే అన్నట్టు నేను ఇదైతే చేశాను. ఇంకా పిల్లలకైతే యాపిల్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంక ఈ స్నాక్స్ అయితే నేను నిన్న వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చాను. ఇది బైరాగి పట్టెడ్లో అయితే తీసుకొని వచ్చాను. అక్కడ ఎక్కువగా ఇలాంటి స్నాక్స్ షాపులు అయితే ఉంటాయి, ఫ్రెష్గా చేస్తూ ఉంటారు, ఫంక్షన్లకి వాటికి అయితే చేస్తుంటారు, అక్కడ బాగుంటాయి అనేసి అని ఇంకా వస్తా ఈ స్నాక్స్ అయితే తీసుకొని వచ్చాను. స్నాక్స్ అయితే వాళ్ళకి ఫ్రూట్సే నచ్చలేదంటే ఎప్పుడు చూసినా యాపిల్ దానిమ్మ ఇస్తున్నావు ఏమన్నా తీసుకొని రా అంటే ఇంకా చిప్స్ టైపు అలానే మిర్చిరా కారాసు ఇవైతే తీసుకొని వచ్చాను. ఇంకా వాళ్ళు ఈరోజైతే ఇది కొంచెము పబ్బిల టేస్ట్ అయితే వస్తుంది, అదైతే వేసిమన్నాడు. లస్త అయితే యాపిల్ ఒకటే చాలు అని చెప్పింది, నేను ఇంటికి వచ్చాక తింటానులే అని చెప్పింది. ఇంకా అందుకే తనకైతే యాపిల్ ఇచ్చాను. డింపుల్కి ఈవినింగ్ దాకా స్కూల్ కాబట్టి తనకైతే ఇంకా రెండు రకాల స్నాక్స్ అయితే ఇచ్చాను. డింపులు రైస్లోకి పెరుగు కూడా అడిగాడు, ఇంకా పెరుగు కూడా పోసి పెట్టాలి. ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను, స్నాక్స్ ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసుకుంటున్నా. రైస్ అయ్యే లోపల విజిల్ అయితే వచ్చేసింది, రెండు విజిల్లు వచ్చేసింది. ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా నేను పొద్దున్న నుంచి ఇంకా టీ తాగలేదని టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజైతే ఇల్లు మాపేయాలి, ఇంకా దీపాలన్నీ తోమాలి. ఈరోజు థర్స్డే. పిల్లలైతే ఇంకా ఫస్ట్ టైం అయిపోతుందని వాళ్ళని రెడీ చేసి పంపించేసి మళ్ళీ ఓపికగా చేసుకుందాంలే ఈరోజు అనుకుంటున్నాను. మళ్ళీ వస్తే అయితే ఇల్లు మాపే ఇచ్చేసి పోతానులే మమ్మీ, నువ్వు నాకు అన్నీ సర్ది చెయ్యి ఇంట్లో అనింది. కొంచెము ఇంట్లో సరుకులు అవన్నీ ఆడదాడు ఉంది కదా, ఇంకా నేను ఇప్పుడు టైం లేదులేమ్మా, నేను సర్దలేను, నువ్వు కావాలంటే రెడీ అయిపోయి వెళ్ళిపోలే, నేను ఓపికగా మళ్ళీ సర్దుకొని ఇల్లు నీట్గా తుడుచుకొని మళ్ళీ చేసుకుంటానులే, నువ్వు నాకేం వద్దులే ఈరోజు నేనే చేసుకుంటాను. చిన్న ఇల్లే లేండి ఇదైతే, ముందున్న ఇల్లు అయితే కొంచెం పెద్దదే, కష్టమయ్యేది నాకు, బ్యాక్ పెయిన్ ఉండేదానివల్ల మా వేయకూడదు అన్నారని లస్తానే చేయించేసి వెళ్తుంది. ఇది చిన్న ఇల్లే కదా, నేను వేసుకుంటానులే అమ్మ, నువ్వు వెళ్ళిపోలే అని చెప్పేశాను. తనైతే నువ్వు సర్దేసి ఉంటే నేను వేయించేసి వెళ్ళుంటాను కదా అని తనైతే అంటుంది నన్నైతే. ఇంకా వద్దులే అని చెప్పేశాను. ఇంకా లంచ్ బాక్సులకైతే ఇంకా రైస్ వేయించేసాను, డింపుల్కి తినడానికి కూడా వేయించేసాను. ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. నాకు లస్తా కూడా అడిగింది టీలే మమ్మీ నాకు కూడా అనేసని. ఈరోజు డింపుల్ పాలు వద్దనేసాడని నేను ఈరోజు పాలు పొద్దున్నే కాంచలేదు. ఇంకా పొద్దున్న పాలు కాంచుంటే నేను ఇంకా టీ కూడా పెట్టుకునేసి ఉంటాను. ఇంకా తను వద్దన్నాడని ఇంకా పాలైతే ఇంకా అప్పటికి కాంచలేదు, నిదానంగా కాంచుకొని తాగుదాంలే టీ అన్నట్టు ఇంకా వాళ్ళకి ఫస్ట్ రెడీ చేసి పంపించేస్తే నాకు సగము టెన్షన్ తీరిపోతుంది. ఇంకా తను పెరుగు అడిగాడని కొంచెం పెరుగు కూడా వేయించాను రైస్లో కలుపుకోవడానికైతే. ఇంకా అలానే స్నాక్స్ లంచ్ బాక్స్ రెడీ చేసేస్తున్నాను. ఫస్ట్ తను తినేసి వచ్చేసరికి డింపుల్కి ఎయిట్ ట్వంటీకి వెళ్ళిపోవాలి కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అసలు టెన్షన్ అయిపోయింది రెడీ చేయగలుగుతానా లేదా అని. కరెక్ట్గా ఎయిట్ టెన్కి అంతా రెడీ అయిపోయిందిలేండి. తను తినేసి కూడా బయలుదేరేశాడు ఎయిట్ టెన్కి అంతా.
ఇంకా లలితకు కూడా ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను. వాళ్ళ లంచ్ బాక్సులు రెడీ చేసి పెట్టేస్తే నాకు సగం పని అయిపోయినట్టు అనిపిస్తుంది. వీళ్ళు బయలుదేరి ఇచ్చేసాక మళ్ళీ కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఇంకా మళ్ళీ నిదానంగా నేనైతే పనులు చేసుకుంటాను. కొంచెం వాళ్ళని పంపించేసానంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ప్రశాంతంగా కూర్చునేసి కొంచెము గెసార్చుకొని మళ్ళీ ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. మ్యాక్సిమం వాళ్ళు వెళ్ళేసరికి పనులు అయితే అయిపోతాయి, చేసుకునేస్తాను. లలిత నైన్ టెన్కి అలా వెళ్తుంది కదా, ఆ టైంకంతా నేను ఇంట్లో పనులంతా అయిపోతాయి. లంచ్ బాక్సులు, ఇంట్లో పనులు, పూజ అన్నీ కూడా అయిపోతాయి మ్యాక్సిమం అయితే. ఇంక ఇవాళ మా వారిని కూడా పూజ చేయొద్దని చెప్పాను, ఈ దీపాలన్నీ తోమాలని. మీరు పూజ చేసేసి వెళ్ళిపోతే నేను క్లీన్ చేయలేను, మీరు ఈరోజు అయితే చేయొద్దండి, నేను చేస్తానులే అని చెప్పాను. ఇంకా సరే అని మా వారు కూడా పూజ అయితే చేయలేదు. ఇంకా నేను క్లీన్ చేయాలి, ఫస్ట్ ఇల్లు సర్దాలి, ఆ తర్వాతే మళ్ళీ ఇంకా ఇంట్లో మాపేయడము, దీపాలు తోవడం తోమడము. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి మళ్ళీ ఇంకా ఇల్లు క్లీనింగ్ పనులు అయితే చేసుకోవాలి. ఫస్ట్ టీ అయితే తాగేసాను. టీ తాగేస్తే సగం ఎనర్జీ వచ్చేస్తుంది నాకైతే. ఇంకా టీ తాగేసి వచ్చి ప్రశాంతంగా కొంతసేపు కూర్చొని తాగాను. తాగేసి వచ్చి ఇంకా స్టార్ట్ చేశాను పనులైతే. ఫస్ట్ డిమార్ట్ నుంచి తెచ్చిన సరుకులన్నీ ఈ ర్యాక్లో అయితే సర్దేస్తున్నాను. ఈ ర్యాకు ఆడ అన్ని షెల్ఫ్లు ఉండే ఈ ర్యాక్లో తెచ్చి నేను పెట్టుకుంటున్నాను సరుకులు అయితే. ఇప్పుడైతే చిన్నిళ్ళు అయిపోయింది, షెల్ఫులు తక్కువ అయిపోయినాయి. ఇంకా ఈ ర్యాక్ నాకు దేవుళ్ళలాగా అయితే కనిపిస్తుంది. ఈ ర్యాక్లో ఎన్ని సామాన్లు అయితే అణిగిపోతున్నాయో, అసలు నాకైతే బాగా హెల్ప్ఫుల్గా అయితే ఉంది ఈ ర్యాక్ అయితే. ఇంకా పప్పులు ఇవన్నీ, ఉప్పులు అవన్నీ అయితే ఈ ర్యాక్లో సర్దేశాను. పిండి, శనగపిండి, మైదా పిండి, గోధుమ పిండి అలాంటివి అయితే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తున్నాను. ఏం పురుగులు ఏం రాకుండా ఉండడానికి నెలకి సరిపడా తెచ్చుకుంటాను కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కొంచెం ఫ్రిడ్జ్ ఈసారి పెద్దది తీసుకున్నాను కాబట్టి బాగా యూస్ అవుతుంది. ఇంకా అవన్నీ సర్దేసి ఇల్లు అయితే మాపేసేసాను. మాపేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా దీపాలు అయితే తోమాలి. బయట కొంచెం పర్లేదు సర్దేశాము మ్యాక్సిమం అయితే. ఇంకా ఇంట్లోకి వస్తే హాలు ఫుల్ సెట్ అయిపోయింది. ఇంకా బెడ్రూమ్లో కొంచెం బట్టలు ఇవన్నీ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం మా పిన్ని అమ్మ ఉండేటప్పుడే మ్యాక్సిమం సర్దుకునేసాము. మా పాప కూడా బాగా హెల్ప్ చేసిందిలేండి, కొంచెం పెద్ద పిల్ల అయిపోయింది కదా. ఇంకా బట్టలు అవన్నీ తన బట్టలు, వాళ్ళ తమ్ముడు బట్టలు అన్నీ అయితే తనే సర్దింది. మా ఆంటీ అయితే డబ్బాలు ఇవన్నీ అయితే తోమిచ్చేసి నాకు సెట్ చేయించేసి వెళ్ళిపోయారు. అందరూ అయితే మ్యాక్సిమం అందరూ హెల్ప్తోనే నేను ఈరోజు ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఈ ఇంట్లో కొంచెము చిన్న ఇల్లైనా షోకేష్ అయితే వచ్చింది. ముందు ఇంట్లో అయితే అసలు షోకేషే లేదు.
అసలు ఈ ఫోటోలన్నీ అయితే అసలు అటక పైన పెట్టేస్తున్నాను నేనైతే. ముందు ఇంట్లో అంత పెద్ద ఇల్లున్నా పెట్టుకోవడానికి ప్లేస్ లేకుండా ఉన్నింది. ఇంక ఇవన్నిటికీ ఇప్పుడైతే మోక్షం వచ్చింది అనుకోవచ్చు. అన్నింటినీ అయితే ఇలా షోకేస్లో అయితే సెట్ చేసేసాను. బాగా మళ్ళీ సెట్ చేసిందిలేండి. మళ్ళీ ఇనిందంటే నేను నేను సెట్ చేసింది నువ్వు కాదు అని అంటుంది. ఇంకా నేనైతే దేవుడు దీపాలన్నీ తోమేశాను. తోమేసి వాటికి బొట్లు కూడా పెట్టేశాను. కిచెన్ అయితే ఇలా సింపుల్గా సెట్ చేసుకున్న చిన్న కిచెనే, ఇంకేం చేద్దాము ఇంకా అట్లా అట్లా అట సర్ది పెట్టుకున్నాను. మ్యాక్సిమం డబ్బాలన్నీ అయితే తీసేసాను. ఏవి అవసరమో అవి మాత్రమే అయితే పెట్టుకున్నాను. ఇంకా కూడా సెట్ చేయాలి, ఊరికే జస్ట్ అట్లా అట్లా పెట్టేశాను కిందన లేకుండా. ఇంకా కొంచెం డబ్బాలు ఇవన్నీ అయితే బాగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కిచెన్ అయితే ఇలా సింపుల్గా అయితే ఇట్లా సెట్ చేసి పెట్టుకున్నాను ప్రస్తుతానికైతే. ఇంకా వీటికి మార్పులు ఏమన్నా ఆలోచించాలి. ఇంకా వాడంగా వాడంగా మనకి ఇది ఏడుంటే బాగుండు ఆడుంటే బాగుండు అని అనిపిస్తే ఇంకా అవైతే మార్చుకుంటా. ఇంకా చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంకేం చేయలేము. పిల్లలకి సౌకర్యంగా దగ్గరగా ఉంటే చాలు అనిపించింది నాకైతే. అందుకే చిన్నిళ్ళైనా మ్యాక్సిమం ఇంట్లోనే సెట్ చేసుకునేసాను. ఇంకా పూజ అయితే ఇలా చేసుకునేసాను. తులసమ్మకు మటుకు ఇప్పుడైతే పూజ చేయటం లేదు, ఎందుకంటే కొంచెం టైం అయితే ఎక్కువ అయిపోయింది, లెవెన్ అలా అయితే అయిపోయింది. ఇంక ఈ టైంలో ఎందుకులే, ఇంకా మొత్తం తులసమ్మను కూడా నీట్గా కడిగి ఫుల్గా బొట్లు పెట్టాలి. ఇంకా ఇప్పుడు అయ్యే పని కాదు అన్నట్టు నేనైతే ఇంకా ఈవినింగే పూజ చేసుకుందామని ఇంకా అట్లా అనుకోనున్నా. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బయట ఎండ కూడా వచ్చేసింది, అందుకే వద్దనుకున్నాను. ఈవినింగే చేసుకుందాంలే ఎటు కాని టైంలో ఎందుకు అన్నట్టు ఇంకా ఇప్పుడైతే ఏం చేసుకోవటం లేదు. ఇంకా మ్యాక్సిమం మా ఇంట్లో ఉండే ఫోటోలన్నీ అయితే ఈ చిన్న ఇంట్లోనే మ్యాక్సిమం ఫిక్స్ చేసి పెట్టేశాము. మా చిన్న ఇల్లు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. బెడ్రూమ్ అయితే చూపించలేదు, ఇంకా అది సెట్ చేయలేదు, అందుకే మీకైతే చూపించలేదు. ఇంకా ఈవినింగ్ అయితే నేనైతే తులసమ్మనైతే నీట్గా కడిగేసి పసుపు కుంకుమతో ఇట్లా అలంకరించి దీపం అయితే పెట్టుకున్నాను. ఇంక ఇవాళ వ్లాగ్ కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మా ఇల్లు నేను ఎలా సర్దుకున్నానో అదైతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.